చక్కని తండ్రివి రామయ్యా, నీకు మ్రొక్కుచుంటిమి రావయ్యా. కౌసల్య రామా ఏమయ్యా, జానకి రామా రావయ్యా. పట్టాభిరామా ఏమయ్యా, పాలింపగను రావయ్యా. చక్కని తండ్రివి రామయ్యా, నీకు మ్రొక్కుచుంటిమి రావయ్యా. దశరథ రామా ఏమయ్యా, దర్శనమివ్వగరావయ్యా. రాతిని నాతిగ చేసిన రామ, అహల్య శాపము బాపిన రామ. చక్కని తండ్రివి రామయ్యా, నీకు మ్రొక్కుచుంటిమి రావయ్యా. లంకకు వారధి కట్టిన రామ, సీతను వేగమే తెచ్చిన రామ. కోదండ రామా ఏమయ్యా, కోరితి నిన్నే రావయ్యా. చక్కని తండ్రివి రామయ్యా, నీకు మ్రొక్కుచుంటిమి రావయ్యా. కౌసల్య రామా ఏమయ్యా, కాపాడగను రావయ్యా. కళ్యాణ రామా ఏమయ్యా, కాపాడగను రావయ్యా. కళ్యాణ రామా ఏమయ్యా, కాపాడగను రావయ్యా. చక్కని తండ్రివి రామయ్యా, నీకు మ్రొక్కుచుంటిమి రావయ్యా. దరిసిన మిడరావా హనుమా దయచేయుము వేగా. రామనామము చేయా నీవు రావా దేవా హనుమా. రామనామము గ్రోలినట్టి ధన్యుడ నీవేగా, హనుమా దయచేయుము వేగా. శ్రీ రఘురాముని తోడా మామర కొంచెంబైనా వినిపింపలేవా వేగ నీవు పావనాత్మజ హనుమా. శ్రీ రఘురాముని తోడా మామొర కొంచెంబైనా వినిపింపలేవా వేగ నీవు పావనాత్మజ హనుమా. దరిశినమిడరావా హనుమా దయచేయుము వేగా. ధన్యుడవైతివి హనుమా, ప్రభు సన్నిధి నుంటివి దేవా. భక్తులను బ్రోవంగరావ భక్తవత్సల హనుమా. ధన్యుడవైతివి హనుమా, ప్రభు సన్నిధి నుంటివి దేవా. భక్తులను బ్రోవంగరావ భక్తవత్సల హనుమా. దరిశినమిడరావా హనుమా దయచేయుము వేగా. రామనామము చేయా నీవు రావా దేవా హనుమా. రామనామము గ్రోలినట్టి ధన్యుడ నీవేగా హనుమా దయచేయుము వేగా. నీకు సాటెవ్వారు లేరయ్యా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా. నీకు సాటెవ్వారు లేరని నిఖిల లోకములెదకి చూచిన సూటిగా ఈ జగతి లోపల స్వామి రాముని బంటువయ్యా. నీకు సాటెవ్వారు లేరయ్యా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా. గొప్ప గొప్ప గిరులు పట్టి గొప్పున వాలమును చుట్టి నిర్భయంబుగ జలధి లోపల నిలచి వారధి కట్టినావట. నీకు సాటెవ్వారు లేరయ్యా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా. లక్ష్మణుని మోక్షాద్రిలోన హెచ్చుగా ద్రోణాద్రికెగసి సూటిగా సంజీవి రెప్పపాటులో తెస్తివి స్వామి. లక్ష్మణుని మోక్షాద్రిలోన హెచ్చుగా ద్రోణాద్రికెగసి సూటిగా సంజీవి రెప్పపాటులో తెస్తివి స్వామి. నీకు సాటెవ్వారు లేరయ్యా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా.
శ్రీరాముని కరుణ చేతను లక్ష్మణునికి వాహనంబై మేఘాలలో ఇంద్రజిత్తుని వేగమే చంపినావట. నీకు సాటెవ్వారు లేరయ్యా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా. అందముగ మా మందిరంబున సుందరంబైనట్టి హనుమ, అందముగ మా మందిరంబున సుందరంబైనట్టి రామ, సందేహము లేకుండా భక్తులందరినీ రక్షించు హనుమా, సందేహము లేకుండా భక్తులందరినీ రక్షించు హనుమా. నీకు సాటెవ్వారు లేరయ్యా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా. రామా రామా వచ్చావా, ఎన్నో పువ్వులు తెచ్చాము, ఎన్నో పువ్వులు తెచ్చాము, పాద పూజ చేస్తాము. రామా రామా వచ్చావా, ఎన్నో పువ్వులు తెచ్చాము, ఎన్నో పువ్వులు తెచ్చాము, పాద పూజ చేస్తాము. తెల్లని నామము దిద్దావా, నల్లని నా స్వామి వచ్చావా, రయమున నీవే వచ్చావా, తారక మంత్రము చెబుతావా. తెల్లని నామము దిద్దావా, నల్లని నా స్వామి వచ్చావా, రయమున నీవే వచ్చావా, తారక మంత్రము చెబుతావా. రామా రామా వచ్చావా, ఎన్నో పువ్వులు తెచ్చాము, ఎన్నో పువ్వులు తెచ్చాము, పాద పూజ చేస్తాము. తులసి మాలలు వేసుకుని సీతతో నాలో నిలచావా, జగముల నేలే నా స్వామి కర్పూర హారతి గైకొనుమా.
తులసి మాలలు వేసుకుని సీతతో నాలో నిలచావా. జగముల నేలే నా స్వామి కర్పూర హారతి గైకొనుమా. జగముల నేలే నా స్వామి కర్పూర హారతి గైకొనుమా. రామా రామా వచ్చావా, ఎన్నో పువ్వులు తెచ్చాము, ఎన్నో పువ్వులు తెచ్చాము, పాద పూజ చేస్తాము.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.